మూడుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసిన అనుభవంతో నాలుగోసారి అదే పీఠం మీదకు సంవత్సరం క్రితం వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ సంవత్సర కాలంలో కనీసం తనకంటూ అంత తన సీనియారిటీని రంగరించి మరీ తనకంటూ ఒక కనీస గుర్తింపు కూడా పాలనలో వేసుకోలేకపోయారు. దానికి కారణం నిస్సందేహంగా అంతకుముందు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆ పరిపాలనతో కంపేర్ చేయడం అనేది మొదలెట్టారు కాబట్టి ఆ ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారితో కంపేర్ చేయడం జనాలు మొదలెడతారో ఇక డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రాబోయే నాలుగు సంవత్సరాలు కూడా ఈ మొదటి సంవత్సరంలో ఎదుర్కొన్నటువంటి కష్టాలు ఏవైతే ఉంటాయో, ఎదుర్కొన్నటువంటి జనాల నుంచి అసంతృప్తి ఏదైతే ఉంటుందో దాని నుంచి బయటపడలేరేమో అని చాలా క్లియర్ కట్గా కనిపిస్తూ ఉంది. చాలా క్లియర్ కట్గా ఇప్పుడు సంవత్సరం చూడండి, జగన్ గారిని కాదు అని వీళ్ళు ఎలివేషన్స్ ఇచ్చుకుంటున్నటువంటి అంశం ఏదైనా ఉంది అంటే ఒక్క అమరావతి మాత్రమే. దాని మీద వేల కోట్ల అప్పు తేవాలి. అమరావతి అనే ఒక వెంచర్, అమరావతి అనే ఒక రాజధాని పేరుతో వేస్తున్న ఒక వెంచర్ చుట్టే వీళ్ళ ఎలివేషన్స్ అండ్ ఒక వెంచర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు ఏమైనా డామినేట్ చేయగలిగితే చేయగలుగుతారేమో. సరే, రాష్ట్ర ప్రజలందరూ ఒపీనియన్ ఆ అమరావతి విషయంలో ఎట్లా ఉంది అనే దాని మీద చంద్రబాబు నాయుడు గారి తదుపరి పార్టీ భవిష్యత్తు లేకుంటే ప్రభుత్వ భవిష్యత్తు అన్నీ ఆధారపడి ఉంటాయి, అది వేరే విషయం. కానీ ఈ సంవత్సర కాలంలో ఒక అడ్మినిస్ట్రేషన్ పరంగా అయినా మరే రూపంలో తీసుకున్న నిర్ణయాలైనా చంద్రబాబు నాయుడు గారు ఒక లిక్కర్ పాలసీ తెచ్చారు. ఇమ్మీడియట్గా జనం వద్దురా బాబు, అసలు జగన్మోహన్ రెడ్డి గారి పాలసీనే చాలా బెస్టు, ఇదేంటిది మొత్తం దోపిడీ కింది స్థాయి వరకు కనుక బెల్ట్ షాపులు ఈ రేట్లేంది ఈ కథలేంది అని చెప్పి తిప్పికొట్టేశారు. ఉచిత ఇసుక అన్నారు, అసలు ఇసుకే దొరకనప్పుడు ఉచిత ఏంది? ఆ దొరికింది జగన్ హయాంలో కంటే కనుక డబల్ ట్రిపుల్ ఉండే పరిస్థితి ఉంది. పేరుకే ఉచిత, దోపిడీ యథేచ్ఛగా ఉంది. ట్రాన్స్పోర్ట్ ఆ సర్వీస్ ఈ సర్వీస్ ఛార్జ్ ఆ సర్వీస్ ఛార్జ్ అనే పేరుతో తేలిపోయింది. సంక్షేమ పథకాల కనీసం ఒక్కటంటే ఒక్కటి కూడా ఇవ్వలేకపోయారు. ఇప్పుడు తల్లికి వందనం అనే దానికి శ్రీకారం చుట్టారు. ఆ ఒక్క తల్లికి వందనం ఇచ్చుకునేకి నానా కష్టాలు పడుతూ ఉన్నారు. ఇంకా వేరే సూపర్ సిక్స్ అనే హామీలు ఇచ్చి మిగతావి పదహైదేళ్ళు నిండిన సారీ పద్దెనిమిదేళ్ళు నిండిన మహిళలకు నెలకు పదహైదు వందలు అటకెక్కించేశారు, నిరుద్యోగ భృతి అటకెక్కించేశారు. కన్వీనియంట్గా సూపర్ సిక్స్ అనేది పక్కన పెట్టేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన ప్రకారం నవరత్నాలు ప్రతిదీ అమలు చేశారు, అంతకుమించి ఎక్కువే ఇచ్చారు కంపారిజన్. సో ఆయన ఒక ఏమంటారు, ఆయన ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసి పెట్టారు. దాని నుంచి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ దూరం జరగలేదు. పోనీ ఆయన ట్రేడ్ మార్క్ని కంటిన్యూ చేసే విధంగా వీళ్ళ ముద్ర వేసుకునే పరిస్థితి లేదు. ఏ అంశం మీద అయినా చూడండి, అప్పులు ఎక్కడ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంతో పోలిస్తే మొన్ననే జగన్ గారు ట్వీట్ చేశారు, ఐదేండ్లలో మేము చేసిన అప్పుల్లో సగం వీళ్ళు ఈ ఒక సంవత్సరంలోనే చేశారు అని. ఇంకెట్లా తెలుగుదేశం పార్టీ కరుడుగట్టిన అభిమానుల నుంచి కానీ వినిపించే మాట ఏంది? ఒకవేళ జగన్ అప్పులు చేశాడు అన్నా అంత బటన్లు నొక్కైనా పనిచేశాడు, కానీ మా వాళ్ళు ఆ పని కూడా చేయలేకపోతున్నారు కదా, బేలతనం ప్రదర్శిస్తున్నారు అన్నది కనిపిస్తూ ఉంది. మరి ఇంకెక్కడ రాబోయే రోజులు ఇంకేమి ఇవ్వలేరు, అన్ని చిత్ర విచిత్రాలు. పీ ఫోర్తో ఆడబిడ్డనేది ముడిపెట్టడం ఏంటో, నిరుద్యోగ భృతిని ఇంకేదో స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అని చెప్పి దానికి ముడిపెట్టడం ఏంటో, ఇవన్నీ కూడా అర్థం కాని విషయాలు. ఈ అర్థం కాని విషయాలంటే కంటే కూడా ఐదేళ్ళు జగన్ గారు వేసినటువంటి పాలనా ముద్ర నుంచి వీళ్ళు తప్పించుకోలేక, దాన్ని స్కిప్ చేయలేక, కొనసాగించలేక సో అష్ట కష్టాలు పడుతున్నారన్నది నిజం. అప్పుడేమైంది, కొత్త పింఛన్లు ఇవ్వాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం లాస్ట్ ఎప్పుడు ఇచ్చింది? రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో ఏమో పింఛన్లు ఇచ్చారు, కొత్త పింఛన్లు. ఆ తర్వాత యాక్చువల్గా ప్రతి రెండు నెలలకు మూడు నెలలకు ప్రతి రెండు నెలలకు కొత్త పింఛన్లు <coughs> ఇచ్చేవాళ్ళు వాళ్ళు. వీళ్ళు నెక్స్ట్ అప్లై చేసుకుంటూ ఉండే తర్వాత రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కొత్త పింఛన్లు ఇచ్చారు. మార్చి పన్నెండ నోటిఫికేషన్ ఏమో వచ్చేసింది, ఎన్నికల నోటిఫికేషన్, ఇవ్వలేకపోయారు. ఇంకా ఆ తర్వాత ఎలక్షను, ఇది చంద్రబాబు గారి సర్కారు వచ్చే ఇప్పటికి కొంచెం అటు ఇటు ఒకటిన్నర సంవత్సరం అవుతుంది కొత్త పింఛన్లు ఇవ్వక. చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు, వాళ్ళకు పింఛన్లు ఇవ్వాలి, ఎప్పుడు నిర్ణయం తీసుకుంటారో చూడాలి, ఎంత అమలు చేస్తారో చూడాలి. మిగిలిన సంక్షేమ పథకాలు ఒక్క రూపాయి ఇవ్వట్లే, జనాల్లో అప్పుడే అసంతృప్తి అనేది భారీ స్థాయిలో ఉంది. ఏ విధంగా చూసినా కూడా విద్య అనంటే జగన్ గారితో కంపారిజన్, ఎందుకంటే ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసి పెట్టారు. వైద్యం అంటే జగన్ గారితో కంపారిజన్, ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసి పెట్టారు. పోనీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమైనా కనుక తనకంటూ ఒక అంటే తన ఐడెంటిటీనో లేకుంటే తన పేరు చెప్పగానే గుర్తొచ్చే ఒక కొత్త పథకాన్ని ఏమైనా కనుక మూడేళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తీసుకొచ్చింది లేదు, ఇప్పుడు తీసుకొస్తున్న ఆ పరిస్థితి కూడా లేదు, తన ముద్రే లేదు. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారు అనగానే ఏమంటుంది, ఎన్నో fee reimbursement, Aarogyasri one zero eight మొదలు పెడితే పింఛన్లు చాలానే. జగన్ గారు అంటే అదిగో ఇప్పుడు వీళ్ళు ఘనంగా చెప్పుకుంటున్న తల్లికి వందనంగానే అమ్మఒడి జగన్దే.
అద ఆ తల్లికి వందనం అమ్మఒడి జగన్దే. వీళ్ళకంటూ ఒక ముద్రే లేకపోయింది. వీళ్ళకంటూ ఒక ముద్ర ఎక్కడుంది? దేంట్లో ముద్ర వేసుకోగలుగుతున్నారు? అదిగో అమరావతిలో తాపత్రయపడుతున్నారు, అదేందో అయ్యేది లేదు పోయేది లేదనే పరిస్థితి ఉంది. మరి వీళ్ళు ఏం చేసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారితో కంపారిజన్, మహిళల భద్రత, ఆయన ఒక మంచి అంటే కనీసం అవ సీరియస్ విషయాల్లో చివరి నిమిషంలో పనిచేయడం కోసమైనా దిశ యాప్ అనేది తీసుకొని వచ్చింది, దాన్ని తీసేశారు. చిన్నపిల్లల నుంచి మహిళల వరకు దాడులు అమానుషాలు ఏం జరుగుతున్నాయో మనం చూస్తూ ఉన్నాం. రాజకీయ కక్ష జగన్తో కంపారిజన్ చేసుకున్నా వీళ్ళు తేలిపోతున్నారు. ఈ దా ఇంత దారుణమైన కక్షలు జగన్ ఎక్కడ పెట్టారు అని చెప్పి అందరూ అంటారు. ఇంత కక్ష ఇంత కక్షలకు జగన్ ఎక్కడ పాల్పడ్డారు అని. సో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోయినా తాను పాలించినప్పుడు వేసినటువంటి ముద్ర ఏదైతే ఉందో ఆ ముద్ర నుండి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ సంవత్సరం పైన నుంచి తప్పించుకోలేకుంది, రాబోయే రోజుల్లో తప్పించుకోలేదు. ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేసి పెట్టారు, కనీసం దాన్ని కొనసాగించాల్సి ఉంటుంది, కొనసాగించలేకపోతున్నారు కదా. అధికారంలోకి వచ్చిన ఫస్ట్ నెల నుంచే ఈ పథకాలేమో అటకెక్కించేటట్లే చాలామందికి అనిపించింది. ఎప్పుడైతే వాలంటీర్లకు ఐదు వేలు కాదు పదివేలు గౌరవ వేతనం ఇస్తాము అని ఊరు వాడ తిరిగి ప్రచారం చేశారో, దాన్ని ఎప్పుడైతే అటకెక్కించేశారో అప్పటికే చాలామందికి పిక్చర్ క్లియర్, అయ్యో మళ్ళీ పాత చంద్రబాబు నాయుడు గారే వచ్చేసారు, ఇక మన పథకాలు కూడా ఇంకా రానట్లే అని. ఎందుకంటే చంద్రబాబు గారు ఏమైనా పథకాలు ఇవ్వాలి అని అంటే మనం కనుక చూస్తే అంటే ఇంట్లో డబ్బు ఇస్తున్నట్లే పాపం సార్ ఫీల్ అయిపోతూ ఉంటారు. తల్లికి వందనం ప్రకటించినప్పుడైనా బాడీ లాంగ్వేజ్ చాలా ఒక రకమైనటువంటి ఫ్రస్ట్రేషన్ కనిపిస్తూ ఉంది. ఒకరికి ఈ సంక్షేమం ఇవ్వాలి అంటే చంద్రబాబు సార్కి అది పెద్ద ఏమంటారు అచ్చొచ్చే వ్యవహారం కాదు. భూములు, భూముల మీద రియల్ ఎస్టేట్ రిలేటెడ్ వెంచర్లు, భూముల ధరలు పెంచాలి, మనకు కావాల్సిన వాళ్ళకు భూములు ఇవ్వాలి, ఇంకేదో ఇన్సైడ్ ట్రేడింగ్ అది ఇది ఇటువంటివన్నీ అయితే బ్రహ్మాండంగా ఎగ్జిక్యూట్ చేయగలుగుతారు. బట్ ఒకటైతే క్లియర్ కట్గా కనిపిస్తున్న ఫ్యాక్ట్, జగన్ నామస్మరణ వీళ్ళు చేసుకుంటూ వెళ్ళాల్సిందే. జగన్మోహన్ రెడ్డి సెట్ చేసిన పాలనలో ట్రేడ్ మార్క్ నుంచి వీళ్ళు దూరం జరుగుతున్న కొద్దీ వీళ్ళ మీద వ్యతిరేకత వీళ్ళు మూటగట్టుకుంటారు. ఆయన ఆయన ఒక ట్రేడ్ మార్క్ సెట్ చేశారు అన్నిట్లోనూ, దాని నుంచి దూరం జరిగే కొద్దీ వీళ్ళు ముద్ర వేసుకోలేరు. ఏది వేసుకోమనండి చూద్దాం. ఈ సంవత్సరంలో ఏ ముద్ర వేసుకున్నారో చెప్పండి, రాబోయే నాలుగేళ్ళలో ఏ ముద్ర వేసుకుంటారో గమనించండి, తెలుస్తుంది.